హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
మెగా ఫ్యాన్స్ ఆనందంతో ఉబ్బితబ్బిబ్బవుతున్నారు. పవన్ కళ్యాణ్ నటించిన సినిమాను మెగాస్టార్ చిరంజీవి, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ సహా మెగా ఫ్యామిలీ అంతా కలిసి వీక్షించారు. ఈ అరుదైన దృశ్యానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సినిమా బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ సృష్టిస్తోంది. మెగా ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయ్యే మూమెంట్ వచ్చింది. మెగా ఫ్యామిలీ అంతా కలిసి ఓజీ సినిమా చూశారు. ఈ special షోకి మెగా మెగా ఫ్యామిలీ నుంచి మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్, సురేఖరామ్ చరణ్, సాయి దుర్గా తేజ, కిరా, ఆధ్య హాజరయ్యారు. ఓజీ సినిమాను వీక్షించారు. దీనికి సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ వీడియో చూసిన మెగా ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీ ఫీలవుతున్నారు. ఒకే చోట అందరూ కలవడంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. టికెట్స్ రేట్స్ వెంటనే తగ్గించండి, లేదంటే కఠిన చర్యలు. తెలంగాణ పోలీస్ శాఖ హెచ్చరిక. ఇక ఓజీ సినిమా విషయానికి వస్తే, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా వచ్చిన ఈ out and out action entertainer సినిమాను దర్శకుడు సుజీత్ తెరకెక్కించాడు. గ్యాంగ్ స్టార్ బ్యాక్డ్రాప్లో వచ్చిన ఈ సినిమా ఆడియన్స్ను ఫుల్లుగా ఆకట్టుకుంది. పవన్ కళ్యాణ్ నుంచి చాలా కాలం తరువాత వచ్చిన యాక్షన్ సినిమా కావడంతో మెగా ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేకుండా పోతున్నాయి. దీంతో బాక్సాఫీస్ దగ్గర భారీ కలెక్షన్స్ రాబడుతోంది ఈ సినిమా. మొదటి రోజు నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు కొల్లగొట్టిన ఈ సినిమా కేవలం నాలుగు రోజుల్లోనే రెండు వందల యాభై రెండు కోట్ల రూపాయలు సాధించి సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేసింది. మొత్తంగా సినిమా కేవలం బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపించడమే కాదు, మెగా ఫ్యామిలీ మద్దతుతో అభిమానులకు పండుగ వాతావరణాన్ని సృష్టించింది. ఈ విజయం పవన్ కళ్యాణ్ స్టార్డమ్ను మరోసారి నిరూపించింది.